ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి కొట్టుకొచ్చిన బోట్స్, ఆ 3-4 బోట్స్ కొట్టుకొచ్చాయి కదా, అవి ఎవరివి? TDP side or the government side నుంచి హోమ్ మినిస్టర్ గారు ప్రజెంట్ చేస్తున్న వర్షన్ చూడండి. అది అసలు ఫండమెంటల్స్ ని వదిలేసి పొలిటికల్ నరేటివ్స్, అంటే పనికిమాలిని పొలిటికల్ నరేటివ్స్ చుట్టూతో ఎలా తిరుగుతుందో చూడండి. నేను చాలా ఫండమెంటల్ క్వశ్చన్స్ నేను రైజ్ చేస్తాను చూడండి. హోమ్ మినిస్టర్ గారు ఏం చెప్తున్నారు?
ప్రకాశం బ్యారేజ్ డిస్ట్రాయ్ చేయటానికి అక్కడికి పడవలు కొట్టుకొచ్చినాయి అంటే పడవలు కొట్టుకురావడం కాదు, కొట్టుకొచ్చేటట్టు చేశారు. ఇది మ్యాన్ మేడ్.
కొట్టుకుపోతే రావడానికి ఆస్కారం లేదా? ఫ్లడ్స్ వచ్చి అంత ఎక్సెసివ్ వాటర్ ఫ్లో ఉన్నప్పుడు దేంతో కట్టినవైనా కూడా అవి హోల్డ్ చేయలేకపోతే కొట్టుకు వచ్చే సిచ్యువేషన్ అనేది పాసిబుల్ సినారియో కాదా? This not about YCP's boats and all. ఆ సైంటిఫిక్ అండ్ టెక్నికల్ పాసిబిలిటీ ఉందా లేదా? ఉన్నప్పుడు వచ్చాయి.
మా డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంక్వైరీ చేస్తే ఆ బోట్ల తలగా ఓనర్స్ కూడా ఉషాద్రి అనే ఒకతను, కోమటి రామ్మోహన్ అనే ఇద్దరికి సంబంధించిన బోట్లవి. బోట్లకి కూడా వైఎస్ఆర్సీపీ కలర్స్ ఉన్నాయి. ఆ నందిగం సురేష్ తాలూకా ఇసుక లూటీకి వైఎస్ఆర్సీపీ రంగులు వేసుకొని అందులో ఇసుక బిజినెస్ అన్నది చేశారు.
Actually that point is irrelevant. ఒకవేళ వైసీపీ కలర్సే ఉన్నాయనుకోండి, గవర్నమెంట్ మారిపోయి 3 months అయిపోయింది, అయినా ఎందుకు ఉంచుకున్నారు? నందిగం సురేష్ గారి కార్టెల్లో మెంబర్స్ టీడీపీ పార్టీతో కూడా కొరాబరేట్ అయిపోయారా?
ఈ రోజు వరకు కూడా ఆ బోట్లు మావి అని గాని, బోట్లు ఎలా పోయినాయి అని గాని ఒక కంప్లైంట్ కూడా రాదు.
ఏమంటే యాక్చువల్గా కంప్లైంట్ పెట్టడానికి వాళ్ళకి భయం కూడా వేయచ్చు కదా. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ బోటు వల్ల ఇంత డ్యామేజ్ జరిగినప్పుడు వాళ్ళు టై చేసినా కూడా ఆ పోర్టుకో లేకపోతే అంత ఫ్లోకి అది వెళ్ళిపోయింది అనుకోండి, దాని వల్ల వెళ్ళి బ్యారేజ్ గుద్దుకున్నప్పుడు అరే మన బోటు వల్ల ఎంత డ్యామేజ్ జరుగుతుందా, అరే ఇది మన వదిలేంటారా బాబు, మనది కాదు, మన పేకలు చుట్టుకుంటుంది, మనల్ని తీసుకెళ్లి జైల్లో పెడతారు అని చెప్పేసి somebody would want to disown it, right?